నేను మీ కేవీఆర్ సార్ని, దీక్ష పబ్లికేషన్స్ రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా తొలిసారిగా చూసినట్లయితే. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మరి ఈ వీడియో యొక్క సారాంశం ఏంటంటే, అసలు రేపు మనకి మార్చి 11వ తేదీన SC commission యొక్క రిపోర్టు యాక్చువల్గా రావాలి. మనకున్నటువంటి ఆల్రెడీగా ఫిబ్రవరి నెలలో రావాల్సినటువంటి SC commission report రేపు అంటే 45 డేస్ వాయిదా వేయడం వల్ల రేపు రావాల్సి ఉంది. మరి రేపు వస్తుందా, ఇంకా ఏమైనా సమస్యను సృష్టిస్తారా అనేది మనం ఇక్కడ వేచి చూడాలి రేపటి వరకు. ఎందుకంటే సృష్టించడం అంటే ఏవో ఎవరైనా సరే కావాలని ఎవరు కూడా సృష్టించరు. ఎందుకంటే ఎటువంటి సమస్య లేకుండా ఎవరికైనా ఒకరికి సమస్య కలిగితే వెంటనే కోర్టుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరికి కూడా సమస్యలు లేకుండా అది లైను క్లియర్ చేయడానికి కొన్ని సమస్యలు మనకి వాటిని పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అందులో భాగంగా నిన్న మనకి యాక్చువల్గా ఈ మధ్యకాలంలో ఒక 2 డేస్ బ్యాక్ తెలంగాణలో మనకి ఒక పత్రికలో రావడం జరిగింది. 371 ఆర్టికల్ అనేది SC వర్గీకరణకి అడ్డంకిగా మారే అవకాశం ఉందని ఒక పత్రికలో రావడం జరిగింది. మరి అది ఆ అడ్డంకిని వీళ్ళు పాజిటివ్గా తీసుకుంటారా, నెగిటివ్గా తీసుకుంటారా అనే విషయం మనం ఇక్కడ అనాలిసిస్ చేయలేము. ఎందుకంటే అది గవర్నమెంట్ డెసిషన్ అది. కాబట్టి మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రేపు SC వర్గీకరణ రిపోర్ట్ అనేది రేపు రాబోతుందా లేదా ఇంకా ఏమైనా మరలా సమయం తీసుకునే అవకాశం ఉందా అనే విషయం మీరు మీ యొక్క కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది తప్పనిసరిగా పెట్టండి. ఎందుకంటే మన యొక్క అభిప్రాయం అనేది గవర్నమెంట్కి తెలియాలి. కాబట్టి ఖచ్చితంగా మీ కామెంట్ని పంపించండి ఈ కామెంట్ బాక్స్లో. అదేవిధంగా మన మరి ఏదైనా కూడా 1-2 నెలలు అటు ఇటు అవుతుంది తప్ప మీ ప్రిపరేషన్ అనేది, మీ యొక్క ప్రిపరేషన్ ఎప్పుడూ కూడా ఆపకండి. DSC exam మళ్ళీ ఇది యుద్ధం, ఇది ఈ మహాసంగ్రామంలో మీకంటూ ఒక పోస్ట్ రావాలంటే మీరు ఆయుధం వదిలేస్తే యుద్ధంలో ఓడిపోతారు. కాబట్టి మీరు పుస్తకాన్ని ఎప్పుడూ కూడా విడిచిపెట్టకండి. మరి అదేవిధంగా కొంతమంది ఇంకా టెక్స్ట్ బుక్స్ ప్రతి ఒక్కరు కూడా చదివేది టెక్స్ట్ బుక్సే, కానీ ఆ టెక్స్ట్ బుక్స్ని ఎలా చదవాలో తెలియాలి, ఏం చదవాలో తెలియాలి. కాబట్టి అది తెలియకే చాలామంది అర మార్కులో 1 మార్కులో మిస్ చేసుకుంటున్నారు. కాబట్టి ఈ రెండు బాధలు, టెక్స్ట్ బుక్ని ఎలా చదవాలి, ఏం చదవాలి అనేది మీరు తెలియాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన దీక్ష పబ్లికేషన్ బుక్స్లో 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ మొత్తం లైన్ టు లైన్తో ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా, అదేవిధంగా ప్రాక్టీస్ బిట్స్తో సహా మన బుక్స్ రిలీజ్ చేయడం జరిగింది. DSC SGT all contents అంటే మ్యాథ్స్ ఎక్సెప్ట్ మ్యాథ్స్, మరి మిగతా 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి కంటెంట్స్ అన్నీ ప్లస్ అదేవిధంగా న్యూ ట్రై మెథడ్స్ కలిపి 9 బుక్స్ ప్యాకేజ్ ఆఫర్ 1900. పేమెంట్ చేసే విధానం 9963597645కు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి వెంటనే కాల్ చేయండి. టెక్స్ట్ బుక్ మరి మీ అడ్రస్ అనేది ఎలా పంపించాలి, ఎలా కాల్ చేస్తే మీ అడ్రస్ ఎలా పంపించాలని మేము చెప్తాం. అదేవిధంగా టెక్స్ట్ బుక్లో ఇక్కడ చూడండి, పై బుక్స్ యొక్క శాంపుల్ పేజెస్ 9963597645కు మీకు 172 శాంపుల్ పేజ్ మీకు ఫ్రీగా కావాలంటే ఫస్ట్ ఈ నెంబర్ని 9963597645 అనే నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేయండి. సేవ్ చేసిన తర్వాత మీరు నార్మల్ మెసేజ్ అంటే మామూలు మెసేజ్ చాలు, వాట్సాప్ అవసరం లేదు. ఫస్ట్ అయితే నార్మల్ మెసేజ్ చేయండి. నార్మల్ మెసేజ్ అంటే మామూలు మెసేజ్, టెక్స్ట్ మెసేజ్లో హాయ్ అని పంపిస్తే చాలు, మీకు 172 శాంపుల్ పేజ్ ఫ్రీగా పంపిస్తాం. మీకు నచ్చితే బుక్స్ కొనుక్కోవచ్చు. అదేవిధంగా ఆ తర్వాత కూడా వాట్సాప్లో కూడా హాయ్ అని పంపించండి. రైట్, మరి వాట్సాప్లో కూడా హాయ్ అని పంపించండి. అదేవిధంగా ఇక్కడ గుర్తుపెట్టుకోండి, టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో కవర్ చేయనటువంటి పుస్తకాలు చదివి మీ ఉద్యోగ జీవితాన్ని నాశనం చేసుకోకండి. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో సగం సగం కవర్ చేసినటువంటి పుస్తకాలు కానీ చదివితే సగం సగం మార్కులే వస్తాయి. సగం సగం మార్కులు వస్తే ఉద్యోగం వస్తుందా? ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా టెక్స్ట్ బుక్ మరి ఉద్యోగం రావాలంటే పూర్తిగా టెక్స్ట్ బుక్ను పూర్తిగా చదవాలి, లైన్ టు లైన్తో చదవాలి. మీరు లైన్ టు లైన్తో చదవాలంటే మీరు ఏమి అసలు దీనికి ఒక ఎంతో అనుభవం ఉండాలి. టెక్స్ట్ బుక్ను చదవడం అనేది ఒక పెద్ద ఒక ఛాలెంజ్. ఎందుకంటే మీరు చదివేటప్పుడు చాలా లైన్స్ అండర్లైన్ చేసేటప్పుడు చాలా లైన్స్ మిస్ అవుతాయి. ఆ మిస్ అయినటువంటి అన్ని లైన్స్ కూడా మన దీక్ష పబ్లికేషన్ బుక్స్లో కవర్ చేయడం జరిగింది. కాబట్టి ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోండి. మరి శాంపుల్ పేజ్ కోసం ఈ నెంబర్కి 9963597645 అనే నెంబర్కి ఫస్ట్ మీ మొబైల్లో సేవ్ చేయండి. సేవ్ చేసిన తర్వాత మామూలు మెసేజ్ హాయ్ అని పంపించండి, అంటే టెక్స్ట్ మెసేజ్. తర్వాత వాట్సాప్లో కూడా హాయ్ అని పంపించండి. ముందైతే నార్మల్ మెసేజ్, అదే మామూలు మెసేజ్, దాన్నే టెక్స్ట్ మెసేజ్ అంటారు. మామూలు మెసేజ్ హాయ్ పంపించండి. Right, thank you, thank you for all. మరి ఇలా హాయ్ అని పంపిస్తే మరి మీకు 172 శాంపుల్ పేజ్ ఫ్రీగా పంపిస్తాం. ఆ శాంపుల్ పేజ్ చూసి నచ్చితే మీరు కొనుక్కోవచ్చు. అంటే అంత ఛాలెంజ్గా మేము చెప్తున్నామంటే అర్థం చేసుకోండి. Right, thank you, thank you for all, all the best.